Hello friends, అందరికీ నమస్కారం. అక్టోబర్లో మనకి క్యాబినెట్ సమావేశం జరిగింది కేంద్ర ప్రభుత్వంది. మళ్ళా ఇప్పటి వరకు జరగలేదు. కానీ నిన్న కొన్ని పత్రికల్లోనూ మరియు సోషల్ మీడియాలోనూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచారని చెప్పి వార్తలు వచ్చాయి. మరి ఆ వార్త నిజమా కాదా అని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మీడియాలో వచ్చినటువంటి వార్త నిజమా కాదా అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మిత్రులారా, ఎవరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇప్పటివరకు Ajay Column ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి న్యూస్ అనేకం కూడా ఫేక్గా ఉంటున్నాయి. ఏ వార్త నమ్మాలా, ఏ వార్త నమ్మకూడదో కూడా తెలియటం లేదు. మనకేదైనా ఒక వీడియో రావడంతో వెంటనే ఇది నిజమా కాదని చెప్పి ఆలోచించకుండానే వెంటనే ఇతరులకు పంపి మనం సైలెంట్గా కూర్చుంటున్నాం. దీని మీద కూడా నేను ఒక వీడియో కూడా చేస్తున్నా. అయితే ఇటీవల నిన్న నవంబర్ పద్దెనిమిదో తేదీన కొన్ని పత్రికల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ వయసుని అరవై నుంచి అరవై రెండుకి పెంచారు. ఈ ఉత్తర్వులన్నీ కూడా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ప్రచురించడం జరిగింది. అలాగే కొన్ని సోషల్ మీడియా ఛానల్స్లో కూడా ఈ వీడియో వైరల్ అయింది. అసలు ఈ విషయం వాస్తవా కాదా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఆ రోజే నేను ఆ సమాచారాన్ని చూశాను. కానీ ప్రఖ్యాతమైనటువంటి ప్రముఖమైనటువంటి దినపత్రికల్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ వార్త రాలా. ఇంకొకటి ఏంటంటే కేంద్ర క్యాబినెట్ కూడా జరిగినటువంటి వార్త కానీ ఆ ఉత్తర్వులు కానీ మనం వినలేదు, ఆ ఉత్తర్వులు కూడా చూడలేదు. మరి అటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి వార్తని నమ్మశక్యంగా లేదు కదా అని చెప్పి నేను ఒకరోజు కూడా వెయిట్ చేసి వీడియో చేస్తున్నాను. అందుకోసమే ఒకరోజు లేట్ అయింది. ఇప్పుడు ఈ విషయాన్ని మనం కొంత పరిశీలిస్తే ఈ వార్త ఫేక్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే నవంబర్ నెలలో దాదాపుగా కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ సమావేశం రెండు మూడు రోజుల క్రితం అయితే జరపలేదు. ఇది ఎవరో ఈరోజు రేపు ఇరవై తేదీ మహారాష్ట్ర జార్ఖండ్లో జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగానో మరి ఏ కారణం చేతనో కొంతమంది దీన్ని వైరల్ చేశారు వీడియోని. ఇదైతే మాత్రం మనకి ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు లేవు, ప్రముఖ దినపత్రికలు కూడా వార్తలు లేవు. కాకపోతే ఈ డిమాండ్ చాలా కాలం నుంచి ఉంది. మనకు యాభై ఎనిమిది నుంచి అరవై ఏళ్ళు అనేది సెంట్రల్ గవర్నమెంట్లో నైన్టీన్ నైంటీ ఎయిట్లో పెంచారు. దాని తర్వాత ఇప్పుడు పెంచలేదు. కాకపోతే ఫిఫ్త్ వాళ్ళ పే కమిషన్ కూడా పెంచాలని చెప్పి కూడా చాలాసార్లు సూచనలు చేశారు. చాలామంది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగ సంఘాలు కూడా ఈ విషయాన్ని కూడా అడుగుతూ వస్తున్నాయి పెంచాలని కూడా.
ఎందుకంటే ఇప్పుడు మనిషి ఒక ఆయు ప్రమాణం, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది నైంటీ ఎయిట్లో sixty one point four years ఉండేది. అదే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై రెండు పాయింట్ రెండు నాలుగు ఉంది. అంటే సాధారణ మోర్టాలిటీ అనేది కూడా పెరిగింది కాబట్టి, తర్వాత వాళ్ళ సీనియారిటీ ఉంది, వాళ్ళ వల్ల ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళ చర్యలు కానీ ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి ఈ రెండు కారణాలతో పెంచాలనేటువంటి డిమాండ్ ఉంది. దాని మీద డిస్కషన్లు జరిగినాయి. అయితే గత ఐదు మాసాల క్రితం పార్లమెంట్లో ఈ ప్రశ్న రావడంతో ప్రభుత్వం వారైతే ఇప్పుడెల్లా మాకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ రిటైర్మెంట్ ఏజ్ని పెంచే అవకాశం లేదని చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ వార్త నిజం కాదు, అదే నేను నిజం అని చెప్పి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏదైనా కానీ న్యూస్ వస్తే నేను తప్పనిసరిగా తెలియజేస్తాను. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి వార్తలు అటువంటి చదివి నిజమని చెప్పి అందరికీ ఫార్వర్డ్ చేయకుండా కొంత ఓపికతో చూసుకునేది కరెక్ట్ అయినటువంటి న్యూస్ అని చెప్పి తెలుసుకున్న తర్వాత అందరికీ ఇది తెలియజేయాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపు అనేది ప్రస్తుతం అయితే కరెక్ట్ కాదు అని తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని ఫ్రెండ్స్ మీ మిత్రులందరూ కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.